హలో ఫ్రెండ్స్ ఈ వీడియోలో ఈకేబెట్ ప్లాట్ఫామ్ గురించి ఇంటర్నెట్లో అందుబాటులో ఉన్న సాధారణ సమాచారాన్ని మాత్రమే షేర్ చేస్తున్నా ఇది ప్రమోషన్ కాదు యూజర్ సేఫ్టీ మరియు అవగాహన కోసం మాత్రమే బెట్టింగ్ చేయడం అనేది రిస్క్తో కూడుకున్న పని కాబట్టి జాగ్రత్త వహించండి ఈ వీడియోలో ఈకేబెట్లో ఎలా రిజిస్టర్ అవ్వాలో ఎలా డిపాజిట్ చేసుకోవాలో ఎలా విత్డ్రా చేసుకోవాలో చాలా క్లియర్ గా చెప్తాను ఈ సైట్లో గూగుల్ పే ఫోన్పే పేటిఎం నుండి ఈజీగా డిపాజిట్ చేసుకోవచ్చు డిపాజిట్ మరియు విత్డ్రాలకు పెట్టే టైం కేవలం ఐదు నిమిషాలు మాత్రమే ఇప్పుడు లో ఎలా రిజిస్టర్ అవ్వాలో చెప్తాను ముందుగా ఈ వీడియో కింద కామెంట్ బాక్స్లో ఇలా బెట్ రిజిస్ట్రేషన్ లింక్ ఉంటుంది ఆ లింక్ మీద క్లిక్ చేస్తే పది సెకండ్ల తర్వాత మీకిలా రిజిస్ట్రేషన్ పేజీ ఓపెన్ అవుతుంది ఇప్పుడు ఈ పేజీ ఎలా పూర్తి చేయాలో చెబుతాను ఫోన్ నెంబర్ దగ్గర మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి సెండ్ ఓటీపీ మీద క్లిక్ చేయగానే మీ ఫోన్కి ఓటీపీ వస్తుంది ఆ నెంబర్ ఇక్కడ టైప్ చేయండి పాస్వర్డ్ దగ్గర మీకు నచ్చిన పాస్వర్డ్ ఇవ్వండి అఫిలియేట్ ఐడీలో మీకు ఒక కోడ్ వచ్చి ఉంటుంది దాన్ని అలాగే ఉంచండి వ్యాలిడేషన్ కోడ్ దగ్గర మీకు వచ్చిన కోడ్ టైప్ చేయండి తర్వాత జాయింట్ నౌ మీద క్లిక్ చేస్తే మీ రిజిస్ట్రేషన్ అయిపోతుంది ఈ సైట్లో మనకి ఎలాంటి అకౌంట్ వెరిఫికేషన్ ఉండదు కనుక రిజిస్టర్ అయిన వెంటనే డిపాజిట్ చేసుకోవచ్చు ఇప్పుడు డిపాజిట్ ఎలా చేయాలో చూపిస్తాను డిపాజిట్ మీద క్లిక్ చేయగానే మీకిలా కొన్ని ఆప్షన్స్ వస్తాయి వీటిలో ఏ ఆప్షన్స్ నుండైనా డిపాజిట్ చేయొచ్చు మీకిలా ఈ వాలెట్ ఆప్షన్స్ కనిపిస్తాయి వీటిలో ఏదో ఒకదాన్ని సెలెక్ట్ చేసుకోండి దానిమీద క్లిక్ చేయండి ఐఎన్ఆర్ దగ్గర మీరు డిపాజిట్ చేయాలనుకున్న అమౌంట్ని టైప్ చేయండి అకౌంట్ ఇన్ఫో మీద క్లిక్ చేయండి మీకు క్రింద ఫోన్పే పే పేటిఎం ఇలాంటి ఆప్షన్స్ కనిపిస్తాయి అందులో మీకు నచ్చిన ఆప్షన్ ని సెలెక్ట్ చేసుకోండి ఉదాహరణకు మీరు ఫోన్పే మీద క్లిక్ చేస్తే ఫోన్పే టు పే అని వస్తుంది దానిమీద క్లిక్ చేయండి మీ ఫోన్లో ఫోన్పే ఓపెన్ అవుతుంది అక్కడ మీ పేమెంట్ ని కంప్లీట్ చేయండి ఈ పేమెంట్ ఆప్షన్స్ ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయి ఈ వాలెట్ వర్క్ చేయకపోతే ఇన్స్టెంట్ పేమెంట్ ఆప్షన్ని ఎంచుకోండి మీరు ఏ పేమెంట్ చేసినా పేమెంట్ రిసిప్ట్ని స్క్రీన్షాట్ తీసుకోండి ఒకవేళ పేమెంట్ మీ వ్యాలెట్లోకి రాకపోతే ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండే లైవ్ చాట్లోకి వెళ్ళి వాళ్ళకి ఆ స్క్రీన్షాట్ షేర్ చేసి మీ డిపాజిట్ని క్లియర్ చేసుకోండి ఇప్పుడు విత్డ్రాల్ గురించి చెబుతాను విత్డ్రాల్ మీద క్లిక్ చేయండి మళ్ళీ ఇక్కడున్న విత్డ్రాల్ మీద క్లిక్ చేయండి యాడ్ యువర్ బ్యాంక్ అకౌంట్ అని వస్తుంది ఎస్ మీద క్లిక్ చేయండి బ్యాంక్ అకౌంట్ మేనేజ్మెంట్ పేజ్ అని వస్తుంది మీ డీటెయిల్స్తో ఫామ్ ఫిల్ చేసి ఓకే మీద క్లిక్ చేయండి ఆ తర్వాత మీ విత్డ్రాల్ని సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసుకోండి ఈ కంటెంట్లో ఇవ్వబడిన వివరాలు కేవలం పబ్లిక్ అవేర్నెస్ కోసం మాత్రమే ఏ ఆన్లైన్ ప్లాట్ఫామ్ ను ఉపయోగించడం మీ సొంత రిస్క్ మరియు డిస్క్రిషన్ మీద ఆధారపడి ఉంటుంది మేము ఎలాంటి బెట్టింగ్ లేదా ఎర్నింగ్ ప్లాట్ఫామ్స్ ను ప్రమోట్ చేయడం లేదు ఆన్లైన్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మీ ప్రాంతానికి అనుగుణంగా మారవచ్చు వాటిని తప్పనిసరిగా చెక్ చేసుకోండి ఈ వీడియో పద్దెనిమిది సంవత్సరాలు వయసు పరిగిన వారికి మాత్రమే ఉద్దేశించబడింది